హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ కొంచెం లేటుగా లేచాను. లేటుగా అంటే 7, 7:30 అనుకోకండి, 6:30కి లేచాను. నార్మల్గా డైలీ అయితే 5 నుండి 5:30 లోపు అలా లేస్తాను. అంతకుముందు అంటే 6కో 6:30కో లేచిన పని ఓన్లీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి వంట రెడీ చేసి బాక్స్ పెట్టడమే కాబట్టి నాకు త్వరగానే కంప్లీట్ అయిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు, శృతిని స్కూల్కి నేనే తీసుకెళ్ళాలి. అంతకుముందు స్కూల్ దూరం కాబట్టి మా ఆయన బైక్ మీద తీసుకెళ్ళి వదిలేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు నేనే తీసుకెళ్ళాలి. అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగా లేచానంటే పనులన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి తర్వాత పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళి వదిలేసి వచ్చిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నంకి అన్నం కూర రెడీ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను పాలకూర చపాతీ చేస్తున్నాను. ఈరోజు పాలకూర తీసుకున్నాను, అందుకని చపాతీ చేస్తున్నాను. పిల్లలు పాలకూర తోటకూర ఇవంటే కూరలు చేస్తే సరిగా తిన, అందుకని ఇలా చపాతీలో కలిపేసైనా చేస్తాను, లేదంటే పప్పులో వేసి ఆకుకూర పప్పు అయినా చేస్తాను. ఆకుకూర పప్పు అంటే తింటారు, కానీ ఆకుకూరలు సపరేట్గా వండితే అసలు తినట్లేదు. అందుకని ఈరోజు చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీలోకి కూర మిల్ మేకర్ కూర చేస్తున్నాను. మిల్ మేకర్లు ఉంటే చాలా రోజులైంది మిల్ మేకర్లు తీసుకొని ఒక బాక్స్లో పెట్టేసి మర్చిపోయాను, అసలు చూడలేదు వాటిని. 1 మంత్ దాకా అయిపోయింది. ఒకసారి ఇలా బాక్సుల్లో ఏదన్నా దాచానంటే మర్చిపోతాను, అందుకని అప్పుడప్పుడు ఇలా చెక్ చేస్తూ ఉంటాను బాక్సులు, అప్పుడు గుర్తొస్తాయి అన్నమాట నాకు. ఈరోజు ఈ మిల్ మేకర్ కనిపించగానే మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. మిల్ మేకర్ కర్రీకి గ్రేవీ కోసము పల్లీలు నువ్వులు ఫ్రై చేసుకున్నాను. అంటే అవి వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కారం తగ్గించి వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మెయిన్ పిల్లల కోసమైనా సరే కారం కొంచెం తక్కువ, ఉప్పు కారాలు తక్కువ వేసి వండుతాను. ఎక్కువ ఉన్నా కూడా కారం అది పిల్లలు ఇష్టంగా తినట్లేదు. అందుకని పిల్లలిద్దరు ఇంకా నిద్ర లేవలేదు. వాళ్ళు లేచేసరికి నాకు తెలిసి 7:30 అలా అయ్యేలాగా ఉంది. ఒక్కొక్కసారి నిద్ర లేస్తే ఎర్లీగా లేస్తారు, 5, 5:30 కల్లా, లేదంటే 7:30 అలా లేస్తారు. నా పనులు కంప్లీట్ అయిన తర్వాత నేనే ఒక్కొక్కసారి నిద్ర లేపుతాను వాళ్ళని. ఫస్ట్ మార్నింగ్ లేచిన తర్వాత నాకు టిఫిన్ అది రెడీ అయిన తర్వాత పిల్లల్ని నిద్ర లేపి వాళ్ళకి బ్రష్లు చేయించి స్నానాలు చేయించి జడలు వేసి రెడీ చేసి టిఫిన్ తినిపించేసి తర్వాత నేను స్నానం చేసుకొని రెడీ అవుతాను. తర్వాత 8:50 కల్లా పని అంతా కంప్లీట్ అవ్వాలి, 9 కల్లా స్కూల్కి తీసుకువెళ్ళాలి. సో అందుకని చెప్పేసి ఒకవేళ 8:50 కల్లా పని కంప్లీట్ చేసుకొని నేను రెడీ అయిపోయి శృతిని స్కూల్కి తీసుకువెళ్ళి వచ్చేసరికి 9:10 అలా అవుతుంది. మేము ఉండే ఇల్లు పైన సెకండ్ ఫ్లోరు, శృతి వాళ్ళ స్కూల్ కూడా క్లాస్ రూమ్ సెకండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఇక్కడ ఎక్కి దిగి మళ్ళీ స్కూల్లో ఎక్కి దిగి అంటే రోజుకి morning, afternoon, evening 3 times రావడం వెళ్ళడం అంటే 6 టైమ్స్ అయిపోతుంది. కాళ్ళు నొప్పులు ఒక్కొక్కసారి మామూలుగా ఉండట్లేదు. తనకి ఆ స్కూల్ దాకా వదిలేసినా పైకి క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతుంది, కానీ బుక్స్ చాలా ఎక్కువ ఉంటాయి. తను బుక్స్ మోసుకొని పైకి ఎక్కలేదు దిగలేదు అని చెప్పేసి నేనే క్లాస్ రూమ్ వరకు తీసుకెళ్ళి బుక్స్ ఇచ్చేసి వస్తాను బ్యాగ్ని. బ్యాగ్ కూడా నేనే తీసుకెళ్తున్నాను. పిల్లలు ఎక్కువ బుక్స్ కూడా బరువు కూడా మొయ్యకూడదు, వాళ్ళకి మెడల నొప్పులు వచ్చేస్తాయి, సరిగా ఊపిరి కూడా ఆడదన్నమాట, శ్వాస కూడా సరిగా తీసుకోలేరు. అందుకని నేనే తీసుకువెళ్ళి తనకి బ్యాగ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు నేనే తీసుకెళ్తాను, ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పుడు కూడా నేనే తీసుకొస్తాను బ్యాగు. ఆఫ్టర్నూన్ మాత్రం లంచ్ టైం కాబట్టి బుక్స్ బ్యాగ్ అక్కడే వదిలేసి వస్తుంది. సెకండ్ క్లాస్ చదువుతుంది, కానీ బుక్స్ మాత్రం ఎన్ని ఉంటాయి అంటే నేనే మొయ్యలేను ఆ బుక్స్ అన్ని. అన్ని బుక్స్ ఉంటాయి, 3 టర్మ్స్ ఉంటాయి, టర్మ్ 1, టర్మ్ 2, టర్మ్ 3 అని చెప్పేసి. అసలు అన్ని బుక్స్ ఎందుకో నాకు అర్థం కాదు. పిల్లలకి సెకండ్ క్లాస్ అంటే 7 ఇయర్స్, 7 ఇయర్స్కి వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటుంది. అన్ని బుక్స్ చదవడానికి కూడా వాళ్ళకి అసలుకి స్ట్రెస్ ఎక్కువ అయిపోయిద్ది. పైగా స్కూల్ కూడా 5 వరకు ఉంటుంది. మార్నింగ్ 9కి వెళ్తే ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. మధ్యలో ఒక 1 అవర్ ఉంటుంది లంచ్ బ్రేక్ టైం అంతే. ఆ లంచ్ బ్రేక్ టైంలోనైనా తను కొంచెం రిలాక్స్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంటికి తీసుకొస్తాను నేను. ఎంత స్ట్రెస్ అయిపోతారు పిల్లలు. ఈవినింగ్ 5కి స్కూల్ నుండి తీసుకొచ్చిన 1 అవర్ ఆడుకోవడానికి వదిలేస్తాను. 5 to 6 వరకు ఆడుకుంటారు పిల్లలిద్దరు కలిసి. తర్వాత స్నానాలు చేయించేసి హోంవర్క్ అయితే రాయిస్తాను. ఇంటికి రాగానే వాళ్ళకి మళ్ళీ హోంవర్క్ చేయమంటే అసలే స్ట్రెస్ అయిపోయి ఉంటారు. ఇంకా చేయాలన్నా కానీ హోంవర్క్ చేయలేరు. తనకు హోంవర్క్ చేయిస్తుంటే తనకు హోంవర్క్ చేయించినట్టు లేదు, నేను ఫస్ట్ క్లాస్ నుండే చదువుతున్నట్టుంది. ఎలానో అప్పుడు చదువుకోబట్టి సరిపోయింది, కానీ ఇప్పుడైతే మామూలుగా లేదు సిలబస్ అసలు. అప్పుడు మాకు 4th క్లాస్లో ఉండే సిలబస్ ఇప్పుడు సెకండ్ క్లాస్కే ఉంటుంది. ఏజ్కి తగ్గట్టే లేదు అసలు సిలబస్. బట్ మనం చేసేది ఏం లేదు. మా ఆయన ఉదయాన్నే 6 కల్లా డ్యూటీకి వెళ్ళిండు. అందుకని చపాతీలు నాకు పిల్లలకి సరిపడంత చేస్తున్నాను. తక్కువ 6 కల్లా టిఫిన్ రెడీ చేసినా కూడా తినడానికి తినాలనిపించదు. 7:30 8 అన్న అయితే తినాలనిపిస్తుంది, కానీ అంత ఎర్లీ మార్నింగ్ అంటే అసలు టిఫిన్ తినాలనిపించదు. అందుకని నేను ఒకసారి ఎర్లీగా లేస్తే తన రాగి జావ అలా చేసేస్తున్నాను. లేదంటే టైం సరిపోదు అనుకున్నప్పుడు మాత్రం అలానే వెళ్ళిపోతున్నాడు. త్వరగా అయిపోతుంది ఉండమన్నా కూడా ఒక 10 నిమిషాలు కూడా ఆగే పరిస్థితి లేదు. ఇంతలోనే లాస్య నిద్ర లేచి నా దగ్గరికి వచ్చేసింది. మార్నింగ్ మాత్రం తను నిద్ర లేవగానే ఫస్ట్ నా దగ్గరికే వస్తుంది. నేను కిచెన్లో ఏదో ఒక టిఫిన్ చేయడము, కిచెన్లో అంట్లు అవి క్లీన్ చేసుకోవడము చేస్తూ ఉంటాను కాబట్టి తను లేవగానే నా దగ్గరికి వస్తే రాగానే ఎత్తుకొని మంచిగా మాట్లాడి బుజ్జగించానంటే హ్యాపీగానే యాక్టివ్గా ఉంటది. లేదంటే మాత్రం ఎత్తుకోకుండా నా పని నేను చేసుకుంటుంటే పట్టించుకోకుండా తన్ని ఏడుపు స్టార్ట్ చేసిద్ది. ఇంకా ఏడుపు మాత్రం స్టార్ట్ చేసిందంటే 1 అవర్ వరకు ఆపదు, ఏం కొనిస్తానన్నా ఆపదు, ఎంత బుజ్జగించినా ఆపదు. ఎందుకు వచ్చిన గోలే అని చెప్పేసి గ్యాస్ని సిమ్లో పెట్టేసి చపాతీ మాడిపోకుండా తనని ఎత్తుకొని 2 మినిట్స్ బాగా మంచిగా మాట్లాడి బుజ్జగించేసి పని ఉంది కదా నాన్న తర్వాత ఎత్తుకుంటానని చెప్పాను. 7:30 కల్లా టిఫిన్ రెడీ అయితేనే పిల్లలకి స్నానాలు చేయించి జడలు వేసి రెడీ అయ్యడానికి కొంచెం టైం ఉంటుంది. లేదంటే హడావిడిగానే ఉంటుంది. ఇప్పుడైతే 7:30 దాటిపోయింది టైము. అంటే 6:30కి లేచానని చెప్పాను కదా, కొంచెం లేట్ అయింది. అందులోనూ చపాతీ అంటే కొంచెం టైం పడుతుంది.
మ్యాక్సిమం నైటే చేస్తాను చపాతీ. ఈ రోజు పాలకూర తీసుకున్నాను కదా, ఎలాగైనా ఆకుకూర యాడ్ చేసి చేయాలని ఈ చపాతీ చేయాల్సి వచ్చింది. చపాతీ అని చెప్పాను కానీ కొంచెం కూడా ఆయిల్ యాడ్ చేయలేదు. ఆయిల్ యాడ్ చేయకుండానే అలా కాల్ చేశాను. మనం చపాతీ చేస్తున్నప్పుడు ఏదైనా క్లాత్తో కానీ లేదా స్పూన్తో కానీ చపాతీ కాలుతున్నప్పుడు పైన ప్రెస్ చేసామంటే చపాతీ బాగా పొంగుతుంది, మెత్తగా కూడా ఉంటుంది. ఒక టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. శృతికి వాటర్ బాటిల్ వాటర్ పోసేస్తున్నాను. ఇంకా స్నాక్స్ కూడా పెట్టేయాలి.
పల్లీలు నువ్వులు మిక్సీ పట్టి చిక్కీ చేశాను. ఈరోజు శృతి స్నాక్స్ బాక్స్లోకి అదే పెడుతున్నాను. స్నాక్స్ బాక్స్లో కంటే చాలా వరకు 10 డేస్కి స్టోర్ ఉండేలాగా ఏదో ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను టైం ఉన్నప్పుడు. ఇవి చేసి కూడా 1 వీక్ అలా అవుతుంది, అయిపోయినాయి. పల్లీలు నువ్వులు పిండి ఉంది కొంచెం మొన్న మిగిలింది, దాంట్లో బెల్లంని తురుము పట్టి కలిపి పెట్టేస్తే అలాగైనా తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా స్నాక్స్ బాక్స్లో పెట్టినా అలాగైనా తినేస్తారు.
శృతిని స్కూల్కి వదిలిపెట్టి వచ్చేసాను. 9:20 అవుతుంది టైము. 9:10 కల్లా వచ్చేస్తాను ఇంటికి. 10 మినిట్స్ కొంచెం అలా రిలాక్స్ అవుతాను. తర్వాత ఇప్పుడైతే టిఫిన్ తిందామని పెట్టుకుంటున్నాను. రాత్రి గోధుమ బంక నానబెట్టాను, అది పిల్లలు కూడా తిన్నారు. నేను పిల్లలు గోధుమ బంక నానబెట్టానంటే జెల్లీ అని చెప్పి ఇష్టంగా తింటున్నారు. అందుకని వారానికి 3 సార్లు అలా అంటే డే బై డే అలా నానబెట్టి ఇస్తున్నాను. కొంచెం మిగిలితే నేను కూడా తీసుకున్నాను ఒక గిన్నెలోకి. ఫ్రూట్స్ కూడా కట్ చేశాను, టిఫిన్ తిన్న తర్వాత తింటారులే అని చెప్పేసి. పప్పాయ, దానిమ్మ అవి కొన్ని ఉంటే నేను కూడా తీసుకున్నాను.